Good morning, welcome to my channel Deepu Jyothsna vlogs. అందరు ఎట్లున్నారు, ఏం చేస్తున్నారు అనేది కామెంట్ చేయండి. ఈరోజు మా ఆయన ఇంటి దగ్గర ఉండే ఆ అయ్యప్పని చూసిరా, కొంచెం బ్లాక్ బ్లాక్ అయింది, క్లీన్ చేస్తా అని చెప్పేసి స్నానం చేసి ఫ్రెష్ అయ్యి అయ్యప్పని క్లీన్ చేస్తుండు. ఇదో పని పెట్టుకున్నాడు ఇవాళ. క్లీన్ చేస్తుండు మా ఆయన. ఎందుకు దీపు అట్లా చేయాలి, క్లీన్ చేయాలనిపించింది?
ఉంది.
చేయాలి అట్లా, బాగుంటుంది కదా. ఈరోజు ఫ్రీ, ఈరోజు ఫ్రీ ఉన్నాం.
అప్పుడప్పుడు చేసి ఈరోజు ఖాళీగా ఉండి ఇంటి దగ్గర ఉండని అయ్యప్పని నీట్గా క్లీన్ చేస్తుండు. విగ్రహం కొంచెం బ్లాక్ అయిన ఉండే, అందుకని క్లీన్.
చూడు ఎట్లా వాతావరణం మన దగ్గర ఎట్లుంటుంది, ఎట్లా అవుతుంది చూడు నాన్న. చిట్టి
స్నానం చేపించిన
స్నానం చేపిస్తుంటే మంచిగానే అవుతాడు మా అయ్యప్ప.
క్యూట్ క్యూట్
కళ్ళు మూసి ఆడున్నానా కన్నుకి రెప్ప.
చేయాలి మంచిగా
పీతాంబరంతో కడిగితే మంచి తెల్లగా వస్తాయి ఇత్తడి విగ్రహాలన్నీ. ఎట్లా నవ్వుతుంది చూడు మా అయ్యప్ప. స్నానం చేపిస్తే మంచిగా స్మైల్ ఇస్తాడు.
వీడియో తీసుకుంటా ఇట్లా మళ్ళా వీడియో తీసుకుంటా ఇంకా విగ్రహం ఎప్పుడు
చేయాలి మంచిగా. చిట్ చిట్ ఎట్లా చేస్తున్నా? అయినా ఫ్రెష్ అయ్యిందా డాడీ? ఓ డాడీ, నువ్వు చేయబెట్టాడు, నువ్వు కూడా కడుగు, ఇక్కడ చేయి కడుగు నువ్వు. గుడ్ బై. అయిందా డాడీ తెల్లగా? ఏ
ఇది ఫస్ట్ బాక్స్ ఇది చేసిండు. అయితే వాళ్ళ పని దగ్గర కూడా వేసిండు అనమాట. చేస్తే మన ఇంట్లో కూడా వేసుకుందాం అని చెప్పి వేసిండు. అయ్యప్పది మట్టి విగ్రహం ఉంటుంది కదా, అది దానికోసం చాలా దౌలాన్నం, ఎక్కడ దొరకలే. ఇట్లా దొరకట్లేదు అనేసి ఏం చేసినాము, ఇత్తడిదన్నా తీసుకుందామని పోతే వాళ్ళు ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ చెప్తున్నారు.
చేయబెట్టు నాన్న, చేయబెట్టు.
Six thousand eight thousand nine thousand చెప్తున్నారు. చెప్తుంటే ఇంకా ఇట్లా కాదనేసి మా దగ్గర అంత అమౌంట్ లేకుండా ఇంటికి వచ్చి మళ్ళీ ఒక వన్ మంత్ ఆగి అమౌంట్ సెట్ చేసుకొని ఆర్డర్ ఇచ్చి మళ్ళా ఇట్లా మాకు ఇట్లనే కావాలని చెప్తే ఆయన తెప్పించిండు, తెచ్చుకున్నాం.
వన్ మంత్ ఆర్డర్ ఇచ్చాను. ఇదే సైజు కావాలి మనకు. సైజ్ చెప్తే
ఇది సిక్స్ థౌజండ్ పడ్డది, త్రీ కేజెస్ ఉంది, త్రీ కేజెస్కి ఎక్కువనే ఉంది.
six point two six point three అంతే.
మా అయ్యప్ప బుధవారం బుధవారం పూజ చేస్తాం.
ఓకేనా?
ఇవాళ కూడా బుధవారమే. అయితే మార్నింగ్ నేను చేయలేదు, ఇప్పుడు ఈవినింగ్ మా ఆయనకి చేయాలనిపించి స్నానం చేసి ఫ్రెష్ అయ్యి
మంచి కడుగుతున్నారు కాకరకాయలు ఎందుకు
క్లీన్ చేస్తుండు.
అది ఒకటి తీసుకుంటాడు. నీళ్ళు పడుతుంది బయట.
ఆ నీళ్ళు వారబోయాలా?
ఏమన్నా
స్వామి శరణం అయ్యప్ప స్వామి శరణం. ఎట్లా స్మైల్ ఇస్తున్నానా? నవ్వుతున్నా పవన్ కళ్యాణ్?
నవ్వుతుండు.
అమ్మని బిడ్డగా అడుగుతున్నా, నన్ను స్నానం చేపిస్తున్నా కదా. నాన్న లుక్కు మంచిగా అయిపోయాలి.
పీతాంబరంతో రుద్దడం అయిపోయింది. ఇంకా వాటర్ తోటి కడుగుతున్నాడు.
ఓకేగా
ఆ వాటర్ తీసి మళ్ళీ ఒకసారి ఫ్రెష్ వాటర్ తోటి కడిగి ఇంకా అక్కడ పెట్టి దీపం ముట్టి ఆ నీళ్ళు తీసేనా మళ్ళీ ఫైనల్ ఒకసారి క్లీన్ చేస్తే పూజకి రెడీ అవుతాడు మా అయ్యప్ప.
వేడుందా నా నీళ్ళన్నీ చాలు.
ఓకే
మక్క లేదు ఇలా.
ఇప్పుడు ఇద్దాం.
మాకు మస్తు దుమ్ము వస్తుంది అసలు.
ఆడ కూడా ఎంత దుమ్ము.
ఇదే కలర్ పెట్టాలని అనుకున్నా.
అయ్యప్పకి బ్లాక్ ఇష్టం కదా, అందుకే ఇట్లా బ్లాక్ కలర్ డెకోలం వేసి పైన లైట్ పెట్టి కరెక్ట్ అయ్యప్ప మీద పడేటట్టు లైట్ అట్లా లైట్ కూడా పెట్టిండు.
పర్ఫెక్ట్.
అయ్యప్ప భక్తుడు కదా. అదంతా అగరబత్తిది బ్లాక్ అయింది పైన.
అంతగానే పెడతారు ఎందుకు మరి? ఆడికి వస్తున్నా మంట.
స్వామి శరణమయ్యప్ప.
డాడీ లైట్ ఓకే అంటారు ఉన్నాడా? ఎందుకు అడిగినా ఇంకా చిన్న పాప ఇది, తిత్తు ముద్ది. అక్కడ చూడు, అక్కడ చూడు, తిత్తు ముద్ది. సిగ్గెట్లా పెడుతుంది. నాలుగు బయటకు పోతుంది రా, ఎక్కడికన్నా ఎత్తుకుపోతారు. నీకు సర్ప్రైజ్ కావాలా డాడీ? కళ్ళు మూసుకో మరి. సర్ప్రైజ్ సర్ప్రైజ్ అంటే ఫస్ట్ కళ్ళు మూసుకున్నావా డాడీ? ఓం భీం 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 ఓం బూమ్ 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 హుష్. నువ్వు ఫస్ట్ టైం హాయ్ చెప్పు మరి. హాయ్ చెప్తున్నా మరి, హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్ అను.
హాయ్ ఫ్రెండ్స్ అను. నీకు హాయ్ చెప్పాలి, హాయ్ చెప్పు. నువ్వు ఫస్ట్ అను, నేను ఇస్తాను నీకు సర్ప్రైజ్. సరేలే, ఇది ఇస్తలేడుగా బుజ్జు నీకే. అప్పుడు కళ్ళు మూసుకొని తినేసి అంతే.
నాన్న నాకు నచ్చింది.
కావాలా నీకు సర్ప్రైజ్? దాని సర్ప్రైజ్ ఎందుకు చూపిద్దాం నీకు. దాని కామ్ నువ్వు కళ్ళు మూసుకో, నువ్వు కళ్ళు మూసుకోవాలి. ఓకే, కళ్ళు మూసుకో, నిలబడు, కళ్ళు మూసుకో. ఇటు ఇటు అట్లా ఉండు, కళ్ళు మూసుకో. డబ్బే
సర్ప్రైజ్ బాగుందా నీకు? నేను దాచిపెట్టిన దాన్ని, నీకు దొరకదు ఇప్పుడు అది.
ఇది ఎక్కరు వేసాము. One two three. తీసుకో. నీకు తెలియదా? నీకు ఇష్టం కాదు అది కేక్. నాకు ఈ మరి ఆ ఫస్ట్ నాకు
నాకే పెట్టావా?
కొంచెం ఎక్కువ తినద్దు. కొరికియా నువ్వు తినా.
మంచిగా ఫీటు ఫీటు బాగుంది.
ఏమిచ్చిండు నాన్న నీకు? ఎట్లుంది, బాగుందా? చాక్లెట్ కావాలా?
అమ్మ ఇంకా సర్ప్రైజా? బోరు
నాన్న సర్ప్రైజ్ అమ్మి వద్దా?
తినోరి
ముగ్గురు తింటుర్రు, మరి నాకేది?
అయిపోయినాయి.
నాకు ఉత్తి చాక్లెట్ పట్టురా. చిన్న పాప చాక్లెట్ తింటుంది.
నాకు పవన్ కళ్యాణ్ నచ్చిండు. పవన్ కళ్యాణ్ ఏం చేసిండు?
వానికి ఇస్తాడా అని వాడికే సరిపోదు.
నా మీద పడింది. ఇదో ఇట్లా వేయాలి రజనీకాంత్ లెక్క చెప్తుంది.
చలి పెడుతుంది, స్వెటర్ వేసుకో బుజ్జి అని మర్యాదగా చెప్పిండు మా ఆయన. వినలే. ఏమంటారు, సింహానికి ఎందుకు చలి పెడుతుంది అంట. ఓ వణుకుతుంది. అమ్మ మస్తు చలి పెడుతుంది. మంచిగా క్యాప్ పెట్టుకుంటు కనిపిస్తుంది కదా, క్యాప్ పెట్టుకుంటు మాకేమో చల్లగా పెడుతుంది.
అయిపోయిందా?
పిల్ల అయితే వణుకుతుంది.
ఈ ఆడవాళ్ళు అనుకుంటారు ఏ ఏం కాదని, ఇప్పుడు అర్థమైందా? ఏ నేను పులిని ఏం కాదు.
నేను ఇంక ఎక్కువ స్పీడ్ పోతుంది. అసలే చలి పెడుతుంది దేవుడా అంటే స్పీడ్ పోతుంది.
వెళ్ళే రూట్లో ఒక సర్కస్ కనిపించింది. దీంట్లో టికెట్ ఎట్లుందో కనుక్కుందాం అనేసి వెళ్ళిండు. టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అట్లా ఉన్నాయన్నమాట టికెట్ రేట్లు. ఇంకా అక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళినాము. నాకు స్వెటర్ లేదు, స్వెటర్ తీసుకుందాం అనేసి చూస్తున్నాం. అక్కడ ఒకటి నా ఒక దాని మీద నాకు ఇట్లా మరకలు కనిపించినాయి. ఇంకా నాకు తీసుకోవాలనిపించలేదు. ఇంకా మా ఆయన ఆయన వేసుకుండు కదా బ్లాక్ కలర్ది, అదొకటి తీసుకున్నాడు. అది తీసుకుండు కానీ నాకు అంత మంచిగా అనిపించలే. నేనైతే తీసుకోలే, ఆయనే తీసుకున్నాడు ఒకటి.
ఇంట్లో బోర్ కొట్టి అట్లా బయటకు వచ్చినాము.
షవర్మా తినిపిస్తా అని ఇక్కడ ఆపిండు, ఆర్డర్ చేసిండు షవర్మా.
ఇంకా ఇలా దగ్గర ఇంకెన్ని రోజులు ఇంట్లో ఉంటారు నాయన, వచ్చి తినుర్రి, బయట తినుర్రి, బయట తిరుగుర్రి. ఊరికే అద్దాల ముఖం టీవీ ముఖం.
పైసలన్నీ ఖతం చేసుకోర్రి, జేబులు ఖాళీ అయ్యే
అప్పు అప్పు చేయరు అబ్బాయి, అప్పు చేసినా బతారా మీరు? అప్పు చేయకపోతే అస్సలు బతకరు. అప్పు చేయాలి, అడ్డోళ్ళ తినాలి, అడ్డోళ్ళ తిరగాలి, ఏం చేయాలి అంతే.
ఎంజాయ్ చేయాలి. తర్వాత సంగతి తర్వాత.
రండిరా రండి తినండిరా షవర్మా.
తినండిరా షవర్మా తినండిరా.
ఎప్పుడు ఒకటే తినదు, వెరైటీ వెరైటీ తినండి. తీసుకోవాలి.
షవర్మా వచ్చింది. దీన్ని మొత్తం ప్యాక్ చేసిండు, ఎట్లా తినాలి?
బాయ్ బాయ్
మొత్తం ప్యాక్ చేసి తెచ్చిండు, వేడి వేడిగా ఉంది.
సాస్ సాస్ సరే ఓకేనా మరి? ఏదో ఏం చేస్తున్నాను మరి?
నీకు ఈ రసామి అంటే పార్సల్ చేసి ఇచ్చిండు. మిమ్మల్ని తినేటట్టు దాన్ని మళ్ళీ పేపర్ హాఫ్కి ఫోల్డ్ చేసి ఇట్లా పెట్టుకున్నాం. తిందామా ఇక?
తిను, నువ్వు తింటరా అది.
నేను హాఫ్ తిని మిగిలింది మా ఆయనకి ఇస్తాను. ఫస్ట్ ఇచ్చిండు అనుకో నాకు ఉండదు ఇక, మొత్తం తినేస్తాడు. బాగా చేసిండు. చికెన్ ఎక్కువ ఉంది ఇలా, చపాతీ కన్నా చికెన్ ఎక్కువ ఉంది. ఒక్కొక్కసారి చికెన్ తక్కువ ఉంటుంది కదా, చికెన్ ఫుల్ ఉంది దీంట్లో. మంచిగా షవర్మా తినేసి ఇంకా అక్కడ నుంచి రిటర్న్ అయినాం, ఇంటికి వెళ్తున్నాం. ఇంకా ఇది ఈరోజు వ్లాగ్. ఈ వ్లాగ్ మీకు ఎట్లా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.